కూర్మ వృష్టి భూమి. కూర్మ రుష్ట్ర భూమి అంటే ఏంటి? మధ్య భాగం ఎత్తుగా మిగిలిన నాలుగు దిక్కులు పల్లముగా ఉన్న భూమిని కూర్మ ఆకారము అని అంటాం. దీని ఫలితాలు సుఖములు కలుగుతుంది, ధనము కలుగుతుంది. ఎలా? మధ్య భాగం ఎత్తుగా మిగిలిన నాలుగు దిక్కులు పల్లముగా అంటే ఇప్పుడు ఇటు తూర్పు నుండి పరమటకి ఇట్లా రౌండ్గా, ఇట్లా దక్షిణం నుండి ఉత్తరానికి ఇట్లా ఆ పక్క డౌన్ ఈ పక్క డౌన్, అంటే ఒక గుట్ట. ఇప్పుడు ఏదంటే ఒక గుట్ట అవుతుందో ఇటు కానీ ఇటు కానీ ఒక గుట్ట, ఆ గుట్ట పైన ఉండే భూమిని కూర్మవృష్టి భూమి అంటాం. దీని ఫలితాలు ఎలా ఉంటాయంటే సుఖములు కలుగుతాయి, ధనము కలుగుతుంది. అంటే నాలుగు దిక్కులు పల్లంగా ఉండి ఒక కొండలాగా కొండపైన మనం ఇల్లు కట్టుకున్నట్టు అనమాట. ఆ విధంగా ఉండే భూమి ఏదైతే ఉందో పూర్తిగా అట్ట భూమిలో మధ్యలో ఇల్లు కట్టుకునేవాడు ధనము సుఖము ఇలాంటివన్నీ చాలా బాగుంటాయి అన్నమాట. కాబట్టి దాన్ని కూర్మరుష్ట భూమి అని అంటాం. దాని ఫలితాలు ఈ విధంగా ఉంటాయి. ఎవరైనా ఇప్పుడు మామూలుగా దేవాలయాలు ఏదైనా కొండల మీద గుళ్ళ మీద కడతారు. కొండల మీద కొండ ఆకారం ఈ పక్కనంటే ఈ పక్కకి, ఈ పక్కనంటే ఈ పక్కకి పూర్తిగా కూడా నాలుగు దిక్కుల రోడ్లు కూడా ఉంటాయి. దానిపైన మాత్రమే గుడి కట్టి పూజిస్తారు. ఎందుకంటే దాన్ని దానికి ఇలా ఉంటుంది కూర్మరుష్ట భూమి అని. కాబట్టి దాని యొక్క ధనము ఆదాయము ఆ విధంగా ఉంటాయి. కాబట్టి ఆ విధమైన ఫలితాలు సుఖము ధనము కలుగుతుంది. దేవుళ్ళు కూడా ఆకర్షించేదానికి అదొక కారణం అవుతుంది. కాబట్టి పెద్ద పెద్ద కొండలపైనే గుళ్ళు అనేటివి ఎక్కువగా కడుతూ ఉంటారు. లేదా అటువంటి మిట్టల పైన మాత్రమే భూమి గుళ్ళు అనేటివి కడతా ఉంటారు అనమాట.